మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. తీరొక్క పూలు పేర్చి రంగురంగుల పూలను బతుకమ్మగా పేర్చి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంగిలి పూల బతుకమ్మ చాలా ఘనంగా ప్రారంభమవుతుంది. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ ఎంగిలి పూల బతుకమ్మని తెలంగాణలో రాష్ట్రంలోని మహిళలందరూ కూడా చాలా అద్భుతంగా ఆడడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజు వర్షం కారణంగా కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతున్నా కూడా మహిళలు బతుకమ్మను ఆడడంలో మాకు వర్షం ఏమి అడ్డు కాదు, వర్షంలో కూడా మేము చాలా అద్భుతంగా ఆడతామని చెప్పి నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం సంతోష్ కాలనీ దగ్గర శేఖర్ కొట్టు దగ్గర అద్భుతంగా మహిళలు వర్షంలో కూడా ఎటువంటి వెనకడుగు వేయకుండా, వర్షం మాకేం లెక్క కాదు, మేము వర్షంలో కూడా చాలా అద్భుతంగా బతుకమ్మలు ఆడతామని నిరూపించడం జరుగుతుంది. ఒకసారి అడిగే ఆ మహిళల్ని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంగిలి పూల బతుకమ్మ రోజు వర్షం వస్తున్నా కూడా మీ కాలనీ వాళ్ళు చాలా అద్భుతంగా వర్షంలో కూడా చాలా బాగా నృత్యాలు చేస్తూ బతుకమ్మ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటుర్రు. మీరు ఎందుకు ఇట్లా చేస్తుర్రు అసలు వర్షంలో కూడా?
సంవత్సరానికి ఒకసారి
ఈ ఫస్ట్ బతుకమ్మ అంటే మాకు చాలా ఇష్టం. ఫస్ట్ బతుకమ్మ తెలంగాణలో బతుకమ్మ పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని మేము ఘనంగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఇంకా సద్దుల బతుకమ్మ అనేది ఇంకా నెక్స్ట్ వారం తర్వాత ఉంటది. అది కూడా ఇంకా ఘనంగా జరుపుకుంటాము.
ఇంకా ఇంతకన్నా ఎక్కువ
వర్షాలు ఏది మమ్మల్ని లెక్కలేవు. లాస్ట్ ఇయర్ కూడా ఇట్లనే వర్షం వచ్చింది, ఇట్లనే ఆడినాం, ఒక్క క్షణం కూడా ఊకోకుండా.
వచ్చిన
మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ సంతోష్ నగర్ లో మాకు ఇది ఒక ఇంపార్టెంట్ పండగ.
ఇక్కడ ప్రత్యేకత
అసలు ఇక్కడ కాలనీ వాసులంతా మంచిగా సహకరిస్తారు. చాలా ఆనందంగా మంచిగా అందరం మంచిగా ఆడుకుంటాం. చాలా సంతోషంగా ఉంది.
ఈ బతుకమ్మ రోజు చాలా కాస్ట్లీ శారీస్ కట్టుకొని వస్తారు, చాలా మంచిగా రెడీ అయి వస్తారు. వర్షంలో కూడా మీరు ఇంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు, ఇంత మంచిగా ఆడిపాడి చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఎందుకు ఇంత మంచిగా చేయాల్సి వస్తుంది?
పండగ సంవత్సరానికి ఒక్కసారి కదండి వచ్చేది. పట్టు చీరలు ఏముందండి, మళ్ళీ కొనుక్కోవచ్చు కదా. ఈ సంతోషం రాదు కదండి. వర్షం కూడా లెక్కలేదు మాకు. అందులో మాకు ఈ రోజు బాగుంది. అందరం స్టార్టింగ్ నుంచి ఇలానే ఆడుకుంటున్నాం, అందుకే ఇలానే ఆడుకుంటాం. నెక్స్ట్ ఇంకా మళ్ళీ లాస్ట్ కూడా రండి మీరు, అప్పుడు కూడా ఇంకా ఇంకా ఎక్కువ బాగా ఆడతాం. అసలు వర్షం పోయిన సంవత్సరం కూడా ఆడినాం, అసలు ఎంత బాగా ఆడినాం అంటే ఇంకా బాగా ఆడినాం. అసలు వర్షం లెక్కే లేదు. ఈ రోజు కూడా ఇంకంతే బాగుంది.
బతుకమ్మ ఫెస్టివల్లో కొంచెం యువత కొంచెం ఇప్పుడున్న సినిమా ప్రభావాలు కావచ్చు, కొంచెం సోషల్ మీడియా ప్రభావాలు కావచ్చు, కొంచెం దూరం అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. అట్లాంటి టెక్నాలజీ తరుణంలో మీరు ఈ వర్షంలో కూడా ఒక యూత్గా మీరు చాలా మంచిగా ఇక్కడ వర్షంలో కూడా బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తున్నది అసలు ఇలా చేస్తుంటే వర్షంలో?
మాకు చాలా హ్యాపీగా ఉంది. బతుకమ్మ అంటే ఇయర్ కి వన్స్ వస్తుంది. సో బతుకమ్మ అంటే ఒక గౌరమ్మ, గౌరమ్మని మనం ఎలా రెస్పెక్ట్ చేస్తున్నాం అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా బతుకమ్మ పండుగని మీకున్న వయసుకి చాలా సార్లు బతుకమ్మ ఫెస్టివల్ పండుగని సెలబ్రేట్ చేసి ఉంటారు. మీరు యంగ్స్టర్ లో అంటే ఒక యంగేజ్ లో ఉన్నప్పుడు ఎలా అనిపించింది బతుకమ్మ పండుగ, ఇప్పుడు ఎలా అనిపిస్తున్నది అనేది ఒకసారి మాకు చెప్పగా.
అప్పటికంటే ఇప్పటికే ఇంకా బాగుంది ఎంజాయ్ గా. అప్పుడు చాలా వెనకబడ్డట్టు ఉంది కానీ ఇప్పుడు మాత్రం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా అవుతుంది కాబట్టి బాగా ఎంజాయ్ చేయాలని పిల్లలకి పెద్దలకి ఉన్న ముసలోళ్ళకి కూడా ఎంజాయ్ చేయాలని హ్యాపీగా చేస్తున్నారు. కాబట్టి వినాయక చవితి ఎలా చేసుకుంటాం మేము బతుకమ్మ పండుగను అలా చేసుకుంటున్నాం. దీనివల్ల ఏ అందరికీ ఉత్సాహానికి ఒకళ్ళు మేము ఆడుతుంటే మమ్మల్ని చూసి వేరే వాళ్ళు ఎక్కువ ఎక్కువ వస్తున్నారు ఇక్కడికి మా శేఖర్ కొట్టు దగ్గరికి. ఓకే,
చాలా మందికి కూడా మీ ఏజ్ చూస్తే ఒక 55-60 దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తున్నది.
65.
యంగ్స్టర్స్ కే చాలా ఇబ్బందిగా నొప్పులు రోగాలు అంటే నొప్పులు ఇబ్బంది పడుతున్న టైంలో మీరు ఇంత ఏజ్ లో కూడా చాలా మంచిగా డాన్స్ చేస్తున్నారు. అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఈ బతుకమ్మ ఫెస్టివల్ ని జరుపుతుంటే?
అన్ని ఆ నొప్పులు రోగాలన్నీ పోతాయి బతుకమ్మని చూస్తే. మా గౌరమ్మ అంటేనే చాలా ఆడపిల్ల, గౌరమ్మ అంటేనే ఆడపిల్ల. మాకు నొప్పులన్నీ పోయి బాగా ఎంజాయ్ చేయాలనిపిస్తుంటది. కూర్చున్న వాళ్ళు కూడా లేచి రావాలన్నట్టు చూస్తుంటాం మేము. అది మా ఎంజాయ్. అది.
9 రోజులు జరుగుతాయి. ఈ రోజు మొదటి రోజు, మిగతా 8 రోజులు అంటే 8 రోజులు కూడా ఈ కాలనీలో ఇదే విధంగా జరుగుతాయా? ఇక్కడ
ఇదే విధంగా జరుగుతాయండి. 30 సంవత్సరాల క్రితం బతుకమ్మని ఎత్తుకొని మేము కాలువ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు శేఖరు పట్టించుకొని ఇక మమ్మల్ని బస్సులు వస్తే నిరంజన్ రెడ్డి సార్ గారు బస్సు పెడతాడు మాకు. ఆయన ఇప్పుడు 20-25 ఏళ్ళ నుంచి నిరంజన్ రెడ్డి సార్ గారే బస్సు. మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మేము బతుకమ్మకు 9 రోజులు ఇంట్లో పూజ చేసుకుంటాం. లాస్ట్ రోజు అప్పగింతల పాటలు అన్నీ పాడుకుంటాం. చాలా సంతోషంగా పాడుకుంటాం. 30 సంవత్సరాలకి ఇప్పటికి చాలా తేడా ఉంది. పుట్టి శ్రీమంతునింట్లో పెరిగి విధి ఆట్లు తదియానాడు కాంతాలందరూ కూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరీకి పూజ చేసి వత్తి పత్తులు చేసి వడి బియ్యం పోసి అల్లారు ముద్దుగాను అమ్మా నిన్ను పంపెదమమ్మ.
ఈ రోజు వర్షంలో కూడా మరొకసారి మీ కాలనీ ప్రత్యేకతను మీరు మరొకసారి చూపించారని మేము అనుకోవచ్చా?
తప్పకుండా అండి. ముందుగా తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఓన్లీ మా ప్రపంచం మొత్తంలోనే మన తెలంగాణలో మాత్రమే దేవుళ్ళందరికీ పూలతోటి పూజ చేస్తాము. కానీ మన తెలంగాణలో మాత్రము పూలనే పూజించే పండుగ ఇది. అందరూ ఆడపిల్లలందరూ కలిసి చాలా గొప్పగా ఘనంగా జరుపుకుంటాం. మా మిర్యాలగూడెంలో బతుకమ్మ పండుగ ఒకటే కాదు, ప్రతి పండుగని అందరం కలిసిమెలిసి అందరం చాలా సంతోషంగా జరుపుకుంటాం.
ముందు మనం పండగ జరుపుకుంటేనే కదా తర్వాత తరానికి మన సాంప్రదాయాలు సంస్కృతులు తెలిసేది. అందుకనే ఇప్పుడు స్కూళ్ళలో కూడా అన్ని పండుగల్ని పిల్లలకు తెలియజేయడం కోసం స్కూళ్ళలో కూడా అన్ని సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. మన తెలంగాణ ప్రత్యేకతనే బతుకమ్మ పండుగ. అందుకే మహిళలందరూ చాలా గొప్పగా జరుపుకుంటారు. మన మిర్యాలగూడెంలోని సంతోష్ నగర్ లో బతుకమ్మ పండుగ అంటేనే అదొక బ్రాండ్. ఇక మహిళలందరికీ సంతోష్ నగర్ శేఖర్ కిరాణం దగ్గర బతుకమ్మ అంటే ఇక అదొక గొప్పతనం అన్నట్టు, ఫేమస్. ఇక బతుకమ్మ ఒకటే కాదు, వినాయక చవితి కూడా చాలా ఫేమస్. అందరం కలిసిమెలిసి ఎలాంటి తారతమ్యం లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం కలిసిమెలిసి అన్ని పండుగలు చాలా గొప్పగా జరుపుకుంటాం ఈ కాలనీలో. ఇదే ప్రత్యేకత, అందరం కలిసిమెలిసి ఉండడమే మా కాలనీ యొక్క ప్రత్యేకత.
ప్రస్తుతం మనతోటి ఈ వార్డు కౌన్సిలర్ గారు కూడా మనతోటి ఉన్నారు. సార్, మీ వార్డులో వర్షం వస్తున్నా కూడా మహిళలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా చాలా అద్భుతంగా వర్షంలో కూడా బతుకమ్మ పండుగని జరుపుకుంటుర్రు. దీనికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు వార్డు కౌన్సిలర్ గా?
ముందుగా సుమన్ టీవీ మా సతీష్కి కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ రోజు మొత్తం కూడా మా వార్డునే మీరు బతుకమ్మ సంబరాలని మన live చేస్తున్నారు కాబట్టి సంతోషం అండి. బతుకమ్మ అనేది రంగురంగుల పూలతోటి అలంకరించి మహిళలు కష్టపడి పేర్చుకొని ఆడేటువంటి పండుగ ఇది. దీన్ని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ పండుగ అద్భుతంగా ఆడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ బతుకమ్మ పండుగని ప్రభుత్వమే నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ, మహిళా సోదరులందరికీ కూడా ఈ ఎంగిలి పువ్వు బతుకమ్మ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలండి. వాస్తవానికి పూర్వం ఈ బతుకమ్మ పండుగ గ్రామాలను ఎక్కువగా ఆడేది. ఇప్పుడు క్రమేపీ గ్రామాల్లో కాకుండా పట్టణాల్లోనూ ఈ బతుకమ్మ విదేశాల్లో కూడా ఆడుతున్నారు. ఎందుకంటే ఈ పండుగ ఒక ప్రత్యేకత ఏంటంటే రంగురంగుల పూలతోటి ఒక్కొక్క పువ్వు వేసి చందమామ అనేటువంటి పాటలతోటి మహిళలు బతుకమ్మ చుట్టూ తిరిగి వాళ్ళ ఆట పాటలు ఆడతారు. ముఖ్యంగా ఏంటంటే మా 25వ వార్డు ప్రజలు, ఈ సంతోష కాలనీ వాసులు వానను కూడా లెక్క చేయకుండా కూడా అద్భుతంగా కోలాట బృందంతో కోలాటం వేసుకుంటూ చక్కగా ప్రదర్శించడం జరిగిందండి. కాబట్టి వారికి నేను ముఖ్యంగా సద్దుల బతుకమ్మ కూడా అదే విధంగా ఇక్కడ ఆడతారు. ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి ఆడుతున్నారు ఈ కాలనీలో, ఈ కూడల్లో. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. శేఖర్ కిరాణా దగ్గర మహిళలు పురుషులందరూ కూడా ఐకమత్యంతో ఈ పండుగని అందంగా జరుపుకుంటారు. ఇక్కడ వినాయక చవితిని కూడా గొప్పగా జరుపుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ బతుకమ్మ మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని కమిటీ వాళ్ళకి నేను ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు సుమన్ టీవీ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ మరొకసారి మా మహిళా సోదరులందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
మహిళలు వర్షంలో ఆడుతుంటే అసలు మీకు ఎలా అనిపిస్తున్నది? మీరు ఎటువంటి సహాయ సహకారాలు ఆ మహిళకి ఏమైనా అందించారా?
వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉంటాం. మైక్ సెట్ కానీ, కార్పెట్లు కానీ, గిఫ్ట్లు కానీ ఇంకా వాళ్ళ ఉత్సాహపడుతూ ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు ఇలా కలుపుకొని చేస్తాం.
వాళ్ళను ఉత్సాహపరుస్తూ ప్రతి సంవత్సరం కూడా గత 32 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాడు. తన వంతు కర్తవ్యంగా ఈ ఒక కమిటీ ఉంది. కమిటీ కూడా 32 సంవత్సరాల నుంచి మహిళలు కానీ కాలనీ వాసులకు సంబంధించిన అన్ని విషయాల్లో అందరి మహిళలను మహిళలు కానీ జెంట్స్ మగవాళ్ళు కానీ అందరినీ కలుపుకుంటూ పోతూ కాలనీలో ఐక్యమత్యంతో ఉంటూ అన్ని కులాల వారిని ఒక ఏకంగా చేసుకుంటూ ప్రతి పండుగను వినాయక చవితి కానీ, శ్రీరామనవమి కానీ, బతుకమ్మ పండుగ కానీ, దసరా కానీ అన్ని పండుగలు కూడా కాలనీ మొత్తం అందరినీ కూడా ఏకం చేసి ఒక చోటకు చేర్చి అందరం ఒకరికొకరు మేము ఉన్నామని చెప్పే ఉద్దేశంతో అందరం ఎవరిని కూడా అధైర్యపడకుండా మైనార్టీ అనే ఏ ఉద్దేశం లేకుండా మేము ముందుకు పోతున్నాము.
ఎన్ని వర్షాలు వచ్చినా సరే, ఎంత పెద్ద వరదలు వచ్చినా సరే, తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన పండుగ, మహిళలకి సంబంధించి చాలా ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగని మేము తప్పకుండా వర్షంలోనైనా పిడుగులు పడ్డా సరే ఈ బతుకమ్మ పండుగని మాత్రం మేము చాలా ఘనంగా నిర్వహిస్తామని చెప్పి సంతోష్ నగర్ వాసులైతే చెప్పడం జరుగుతుంది.